Myna stories.
Anusha ఇంట్లో నుండి వెళ్ళిపోవటంతో జానకమ్మ, పుష్పలత చాలా సంతోషిస్తారు. ఎంతో బాధతో పుట్టింటికి వెళ్తుంది అనూష. ఏంటమ్మా చెప్పా పెట్టకుండా ఇలా వచ్చావు? అలా దిగులుగా ఉన్నావేంటి? ఏమైంది?
ఆ ఇంటికి నాకు రుణం తీరిపోయిందమ్మా.
అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు? అసలు ఏం జరిగింది?
నమ్మలేని నిజం నాన్నా
అని జరిగిందంతా తల్లిదండ్రులకు చెప్తుంది అనూష. అది విని తల్లిదండ్రులు చాలా బాధపడతారు.
కానీ కట్నం కూడా అడగని గొప్పింటి సంబంధమని, నీ జీవితం బావుంటుందని ఆశపడి పెళ్లి చేసినందుకు ఆ దేవుడు ఇలా చేశాడేంటమ్మా?
తప్పు చేశామయ్యా. మన అంతస్తుకు తగినవాడికిచ్చి పెళ్లి చేసుంటే ఈరోజు మన అమ్మాయికి ఈ పరిస్థితి వచ్చేది కాదు.
అవును, కన్నవాళ్లమైన మనమే మన కూతురు జీవితాన్ని మన చేతులారా నాశనం చేశాం. మమ్మల్ని క్షమించు తల్లి.
నేను మిమ్మల్ని క్షమించటం ఏంటి నాన్నా? ఏ తల్లిదండ్రులైనా పిల్లల బాగోగుల కోసమే కదా చూస్తారు. మీరు అదే చేశారు. కానీ ఇలా జరుగుతుందని మీరు మాత్రం కలగన్నారా ఏంటి?
అది కాదమ్మా, మేం చేసిన పొరపాటు వల్ల మా కూతురు జీవితం పాడైపోయిందని మాకు బాధ ఉంటుంది కదమ్మా.
నా తలరాత ఇలా రాసిపెట్టుంటే మీరేం చేస్తారమ్మా? ఊరుకోండి
అని ఒకరినొకరు ఓదార్చుకుంటూ ఉంటారు. ఆ మరుసటి రోజు జానకమ్మ టక్కున లేచి కూర్చుంటుంది.
ఇదేంటత్తయ్యా, మీ రోగం అప్పుడే తగ్గిపోయిందా?
రోగం లేదు పాడు లేదు, తగ్గిపోవటానికి అసలు నాకేమైనా అయితే కదా. ఇదంతా దాన్ని ఇంట్లో నుండి పంపేయటానికి నేనాడిన నాటకం.
అమ్మో అత్తయ్యా, మీది మామూలు బుర్ర కాదు, భలే నటించారు. అసలు ఎవ్వరికీ ఎలాంటి అనుమానమూ రాలేదు. చివరికి నేను కూడా మీ నాటకాన్ని కనిపెట్టలేకపోయాను. సీరియల్ నటిని మించిపోయారనుకో.
మరి జానకమ్మ మజాకానా? చూశావా దాన్నింట్లో నుండి ఎలా తరిమేశానో?
మీరు చాలా గ్రేట్ అత్తయ్యా.
ఏదైతేనేం దాని పీడ విరగడైంది. నాకు గుండెల మీద భారం దిగిపోయినట్టుంది.
అత్తయ్యా, నాకైతే ఈ ప్రపంచాన్నే జయించినంత ఆనందంగా ఉంది అని ఆ అత్తాకోడళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. ఇరుగు పొరుగు అమ్మలక్కలు బజారుకు వెళ్తున్న శాంతిని ఆపి,
ఏంటమ్మాయ్, నీ స్నేహితురాల్ని వాళ్ళ అత్త పుట్టింటికి తరిమేసిందటగా, నిజమేనా?
అన్నీ తెలిసి కూడా అడుగుతారేం? అసలు ఇదంతా మీ వల్లే కదా.
మేమేం చేశామమ్మాయ్, నోరుంది కదా అని చిన్నంతరం పెద్దంతరం లేకుండా ఎలా పడితే అలా మాట్లాడితే తరిమైక ఊరుకుంటారా ఏంటి?
మీలాంటి వాళ్ళు ఇళ్ల పక్కనుంటే మాలాంటి kodallu కాపురాలు చేయగలరా? మా ఇళ్లల్లో గొడవలు పెట్టందే మీ కళ్ళు చల్లబడవు కదా.
ఇప్పటికైనా అర్థమైందా మేమేంటో? ఇక నుండైనా మాతో మర్యాదగా ప్రవర్తించు. అలా కాకుండా నీ స్నేహితురాలిలా తోక జాడించాలని చూశావనుకో, దానిగతే నీక్కూడా పడుతుంది.
చూడండి, ఊరుకుంటున్నాను కదా అని రెచ్చిపోకండి. ఇంకొక్క మాట మాట్లాడినా మీ పళ్ళు రాలగొట్టి చేతిలో పెడతాను. అసలే అనూష వెళ్ళిపోయిందన్న బాధలో ఉన్నాను. పుండు మీద కారం చల్లినట్టు రెచ్చకొట్టకండి. కోపం వస్తే చిన్నా పెద్ద అని కూడా చూడను. పోండి అవతలికి.
వామ్మో వదినా, దీనికేం పోయేకాలం, ఈరోజు ఇలా మాట్లాడుతుంది. ఏమో వదినా, ఇదన్నంత పని చేసేలా ఉంది. పద పోదాం. దీని మొగుడు మన మాటలు నమ్మకపోవటంతో ఇది మన వల నుండి తప్పించుకుంటుంది. లేకపోతేనా ఈపాటికే దీనికి కూడా కోటింగ్ పడుండేది
అని గొనుక్కుంటూ అక్కడ్నుంచి వెళ్ళిపోతారు. సురేష్ హాల్లో డల్లుగా కూర్చొని ఉంటాడు.
ఒరే నాన్నా, ఏంట్రా అలా డల్లుగా ఉన్నావు? నువ్వేమీ బాధపడకు. రెండు నెలలు తిరిగేలోగా ఓ మంచి అమ్మాయిని చూసి నీకు రెండో పెళ్లి చేస్తాను.
అప్పుడు గాని మనందర్నీ బొక్కలోయరు పోలీసులు.
ఎందుకేస్తారండి? మనమేం తప్పు చేశాం?
తప్పుగాక మరేంటమ్మా, మొదటి భార్య నుంచి విడాకులు తీసుకోకుండా కొడుకు రెండో పెళ్లి చేయటం నేరం. అనూష వాళ్ల తల్లిదండ్రులు ఒక్క కంప్లైంట్ ఇస్తే చాలు, మనందరం జైల్లో కూర్చుంటాం.
ఆ వాళ్ళ బొంద, వాళ్ళకన్ని తెలివితేటలు ఎక్కడేచ్చాయిలే.
అవునే, వాళ్ళు అమాయకులు కాబట్టే మీరు ఇలా రెచ్చిపోతున్నారు. పాపం అనూష, ఓ ఆడపిల్ల గొంతు కోసావు జానకి. ఆ పిల్ల ఉసురు నీకు తగులుతుందేమోనే.
ఇక ఆపండి మీ శాపాలు. అదసలు ఈ ఇంటి కోడలుగా రావటం నాకస్సలిష్టం లేదు. అయినా సరే బలవంతంగా నన్నొప్పించి ఈ పెళ్లి చేశారు. ఇందులో నా తప్పేముంది?
నిజమేనమ్మా, నిదానంగా నువ్వే తనని అర్థం చేసుకుంటావులే అనుకున్నాం. అంతేగాని ఇలా జరుగుతుందని తెలుసుంటే తనని పెళ్లి చేసుకొని తన జీవితం నాశనం చేసేవాణ్ణి కాదు.
ఇక ఆపరా. ఇప్పుడేదో బాధలో ఇలా మాట్లాడుతున్నావు, కానీ రేపు నువ్వు ఇంకో పెళ్లి చేసుకున్నాక అసలది గుర్తే రాదు.
పగటికల్లా కనకమ్మ, నేను రెండో పెళ్లి చేసుకోవటం అనేది జరగదు. ఎప్పటికీ నా భార్య అనూషే. జీవితాంతం ఇలా ఒంటరిగా అయినా ఉంటా తప్పితే ఇంకో పెళ్లి చేసుకోను. నీ కొడుకు జీవితాన్ని నువ్వే చేతులారా నాశనం చేశావని కుమిలిపోతావు
అని ఎంతో బాధతో అక్కడ్నుండి వెళ్ళిపోతాడు సురేష్. అనూషని చూడటానికి వాళ్ల కొబ్బరికాయల కొట్టు దగ్గరికి వెళ్తాడు.
ఎలా ఉన్నావు అనూష?
బాగానే ఉన్నానండి. మీరెలా ఉన్నారు? అత్తయ్య గారు బాగున్నారా?
ఆ, అందరూ బానే ఉన్నారు, మనం తప్ప. ఏంటి బాబు ఇలా వచ్చావు? నన్ను క్షమించండి మామయ్య. మిమ్మల్ని క్షమించే అంత గొప్పవాళ్ళం కాదు బాబు మేము. కూటికి గతిలేని పేదవాళ్లం. రెక్కాడితే గాని డొక్కాడని బ్రతుకులు మావి. మా స్థాయికి మించి ఆశపడి తప్పు చేశాం. అలా అనకండి మావయ్య, కొద్ది రోజులు ఓపిక పట్టండి. ఎలాగైనా అమ్మని ఒప్పించి అనూషని ఇంటికి తీసుకెళ్తాను. నిజంగానా బాబు? నిజం మావయ్య, నా మాట నమ్మండి.
అప్పుడే సురేష్కి శ్రీనివాస్ నుండి ఫోన్ వస్తుంది.
హలో, ఏంటన్నయ్యా? ఒరే తమ్ముడు, అమ్మ మళ్ళీ కళ్ళు తిరిగి పడిపోయింది, హాస్పిటల్కి తీసుకొచ్చాం. నువ్వు త్వరగా వచ్చేరా. అలాగే అన్నయ్య, ఇప్పుడే బయలుదేరుతున్నాను.
ఏంటండి, ఏమైంది? కంగారుగా ఉన్నారు?
అమ్మ మళ్ళీ కళ్ళు తిరిగి పడిపోయిందంట, హాస్పిటల్కి తీసుకువెళ్ళారట. నేను త్వరగా వెళ్ళాలి.
నేను కూడా వస్తానండి. అత్తయ్య గారికి ఎలా ఉందో ఏంటో ఒక్కసారి చూడాలనుంది
వద్దు అనూష, నిన్ను చూస్తే ఆవిడ గయ్యమని లేస్తుంది, తర్వాత వద్దువుగాని
అని హడావిడిగా హాస్పిటల్కి వెళ్తాడు సురేష్.
అన్నయ్య, ఏమైంది అమ్మకి? ఏమోరా, సడన్గా కళ్ళు తిరిగి పడిపోయింది. వెంటనే హాస్పిటల్కి తీసుకొచ్చాం. ఎమర్జెన్సీలో అడ్మిట్ చేసుకున్నారు. డాక్టర్స్ చెక్ చేస్తున్నారు. ఒరే, మీ అమ్మకి ఏమైందో ఏంటో, నాకు చాలా టెన్షన్గా ఉందిరా.
టెన్షన్ పడకండి మావయ్య గారు, అత్తయ్య గారికి ఏమీ కాదు. ఆవిడ కావాలనే అప్పుడప్పుడు ఇలానే చేస్తుంటారు.
ఏంటి పుష్ప, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కావాలని చేయటమేంటి? ఓ పక్క అమ్మకి సీరియస్గా ఉంటేను. అవును వదినా, సిచ్యువేషన్ చూస్తే అర్థం కావట్లేదా? అమ్మ ఐసీయూలో ఉంది.
అప్పుడే డాక్టర్ బయటికి వస్తాడు.
డాక్టర్, మా అమ్మకి ఏమైంది? మీరు అలా టెన్షన్ పడకండి, టెస్టులు జరుగుతున్నాయి. రిపోర్ట్స్ వచ్చాక ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం. అప్పటి వరకు ఏమీ చెప్పలేం.
అని డాక్టర్ వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.